Hi friends, welcome to my channel. ఈరోజు sixty days weight loss ఛాలెంజ్లో డే థర్టీ ఫైవ్ అండి. డే థర్టీ ఫైవ్ వెయిట్ చూసే ముందు డే థర్టీ ఫోర్ వెయిట్ ఎంత ఉందో మాట్లాడుకుందాము. అలాగే డైట్ ఫుడ్ మనం morning breakfast, afternoon lunch, evening snack cum early dinner కూడా ఏం తీసుకున్నా కూడా చూద్దాము. ఫస్ట్ అయితే వెయిట్ చూద్దాము. నేను డే థర్టీ ఫోర్ వెయిట్ ఎంత ఉన్నాను అంటే ఎయిటీ పాయింట్ జీరో ఫైవ్ ఉన్నానండి. అలాగే ఈ రోజు వెయిట్ చూసే ముందు ఫుడ్ కూడా చూద్దాము. అందుకని ముందు ఇంకోటి ఏంటి అంటే నేను నైట్ నాకు నిద్ర సరిపోలేదండి. నైట్ లేట్ అయింది పడుకున్నప్పుడు ట్వెల్వ్ అయిపోయింది. మార్నింగ్ మళ్ళీ ఫోర్ థర్టీకి లేచాను. సో కళ్ళు మండుతున్నాయి, నిద్ర లేదు. సో నిద్ర లేకపోవడం కూడా కొంచెం ఎఫెక్ట్ పడుతుందని చెప్పాను కదా. సో ఇప్పుడు మనకు పడిందా లేదా అని చూద్దాము. లేకపోతే ఒక్కొక్కసారి మెయింటైన్ అవుతుంది. పెరిగానేమో అని చెప్పి నేను అనుకుంటున్నాను. వెయిట్ చూద్దాము. ఇప్పుడు మనం ఫుడ్ అనేది చూద్దాం, ఏం తీసుకున్నాం ఏంటి అన్నది. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం డైట్ ఫుడ్ ఏం తీసుకున్నాం ఏంటి అనేది చూసేద్దాం రండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, ఆఫ్టర్నూన్ లంచ్, అలాగే evening snacks cum early dinner. ఈ రోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వచ్చి ఫస్ట్ నట్స్ తీసుకుంటున్నానండి. Seeds, pumpkin seeds, watermelon seeds, sunflower seeds, flax seeds, ఈ నాలుగు మిక్స్ చేసి నా నానబెట్టి తింటున్నాను. అవి మార్నింగ్ తింటాను. వాటితో పాటు ఈరోజు కొద్దిగా పప్పుచారు, బ్రౌన్ రైస్ మాట. పప్పుచారు అన్నం తింటున్నానండి. పప్పుచారు అన్నం, బ్రౌన్ రైస్ మాట. బ్రౌన్ రైస్లో చేసి పప్పుచారు అన్నం తింటున్నాను లైట్గా. ఇది నా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ మాట, హెల్దీ బ్రేక్ఫాస్ట్. అలానే ఇప్పుడు నేను లంచ్కి ఏం తీసుకుని ఏంటంటే చూసేద్దాం రండి. లంచ్కి వచ్చేసి ఈరోజు మధ్యాహ్నం కూడా బ్రౌన్ రైస్, పప్పుచారు అన్నమాట. బ్రౌ బ్రౌన్ రైస్లో పప్పుచారు కలిపేసి పెట్టుకున్నాను. అలాగే తెలుసు కదా ఎక్కువ తింటాను కానీ సపరేట్గా కూడా పెట్టుకున్నాను పప్పుచారు. సో ఇది దాంట్లో దాంట్లో నంచుకోవడానికి తందూరి గ్రిల్ చికెన్ అనేది ఓవెన్లో చేశారు, ఆయిల్ వితౌట్ ఆయిల్ మన గ్రిల్ చికెన్ అది మాట. ఇది మా వారు చేశారు, పప్పుచారు నేను చేశాను. సో ఇది నా ఆఫ్టర్నూన్ లంచ్ అండి. అలాగే ఈవినింగ్ స్నాక్స్ కమ్ ఎర్లీ dinner ఏంటి అంటే ఒక పపాయ మాట. పపాయ చాలా బాగుంది, స్వీట్, నాకు ఇష్టం పపాయ. పపాయ తీసుకుంటున్నాను. ఇంకా జాంకాయ మాట, ఒక జాంకాయ. ఇంకా పడుకున్న ముందు ఇంకా పాలు అవి ఏం తాగట్లేదండి, మధ్యలో మానేశాను, వెయిట్ లాస్ బాగా అవ్వాలి అని. సో స్ట్రిక్ట్గా చేస్తున్నాను డైట్. ఇంకా బటర్ మిల్క్ అది తాగుతాను కదా ఈవినింగే, సో అది. సో ఇదండి ఈరోజు నా డైట్ మెను. ఇప్పుడు మనం వెయిట్ అనేది తగ్గామా పెరిగామా అనేది చూసేద్దాం రండి. నేను చూసారు కదా నా వెయిట్ నేను ఎంత ఉన్నాను ఏంటి అన్నది, ఇప్పుడు చూద్దాం మనం. ఫ్రెండ్స్ చూసారు కదా నేను ఫుడ్ ఏం తీసుకుని ఏంటి అని డైట్ ఫుడ్. ఇప్పుడైతే మనం వెయిట్ చూద్దాము. నిన్న వచ్చేసి ఎయిటీ పాయింట్ జీరో ఫైవ్ ఉన్నాను. ఇప్పుడు ఎంత ఉన్నాను ఏంటి అనేది ఇప్పుడు వెయిట్ మిషన్ అయితే ఎక్కుతున్నాను, చూసేయండి. సో ఇప్పుడైతే నేను వెయిట్ మిషన్ అయితే ఎక్కాను. ఇప్పుడు మా వారు అయితే నా వెయిట్ చూపిస్తారు. ఇప్పుడు మా వారు అయితే వెయిట్ చూపిస్తున్నారు. చూడండి వెయిట్ ఎంత ఉన్నాను, ఎంత ఉన్నానండి. ఓ ఇది వెయిట్ తగ్గానండి. ఎప్పటి నుంచో అనుకుంటున్నా టార్గెట్కి అయితే రీచ్ అయిపోయాను, seventy nine point eight five. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నానండి. ఎన్నో రోజులు సెవెంటీ నైన్కి రావాలి, ఎయిటీ అనేది ఉండొద్దు అనుకున్నాను. సో ఎట్లా లాస్ట్కి ఎలా అవుతారో సెవెంటీ నైన్కి అయితే వచ్చాను. డే థర్టీ ఫైవ్ ఎప్పటికీ మర్చిపోలే అనమాట నేను, ఎందుకంటే సెవెంటీ నైన్కి వచ్చాను కదా, అందుకు చాలా హ్యాపీగా ఉంది. సో ఇదండి ఈరోజు వీడియో. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే please like, share and subscribe. Thank you for watching. See in the next video. Take care. Bye bye.